Eluru జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రోడ్డు మధ్యలో ఉన్నటువంటి పంచాయతీ వాళ్ళు గొయ్యి తీసి వదిలివేయటం వలన భారీ వర్షం కారణంగా ఆ గొయ్యి పెద్దదైపోయింది. ఈ రోజు ఒక గుర్తు తెలియని వ్యక్తి ఆ గోతిలో పడిపోవటం జరిగింది. అతను స్పృహ లేని పరిస్థితిలో రోడ్డు మీద పడిపోయిన స్థితి. అది చూసిన జనసేన పార్టీ మండల అధ్యక్షులు చీదరాల మధుబాబు విజయవాడ వెళ్లి వస్తూ ఉండగా పడిపోయిన వ్యక్తిని మధుబాబు మరియు జనసేన పార్టీ నాయకులు హుటాహుటిన గవర్నమెంట్ హాస్పిటల్ కి తరలించారు. జాయిన్ చేసి డాక్టర్ తో మాట్లాడి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. ఈ గుంటను వెంటనే పూడ్చే విధంగా పంచాయతీ వాళ్ళు, మున్సిపల్ వారు వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామని విజ్ఞప్తి చేశారు.
ఆగు, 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 ఆగు.
హలో, ఎక్కడ?